గారు తెలుసయా, ఆయన యూత్ కాంగ్రెస్లో ఉండేవాడు, నేను యూత్ కాంగ్రెస్లో ఉండేవాడిని. మరి ఆయన, నేను తిరుపతి టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండేవాడిని, ఆయన పులిచెర్ల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఆయన ఉండేవాడు. మరి ఆయన అదృష్టవంతుడు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ 2021 కాదు, ఎన్ని ఒకటి గ్యాసు నాకు తెలుసు మొత్తం. ఇదే ఊరికే చెప్పుకుంటున్నాడు కానీ నాకంటే ఆయన 6 సంవత్సరాలు పెద్ద. వాళ్ళ అమ్మకు కూడా ఆయన ఎప్పుడు పుట్టింది ఆయన తెలియదు. ఇది వాస్తవం. నాకెట్ట తెలుసు అంటే మా ఊరు పక్కోళ్ళు కాబట్టి తెలుస్తాయి. విజయేంద్ర సంగతులు నాకు తెలుస్తాయి, నా సంగతులు ఆయనకు తెలుస్తాయి. కానీ ఒక్కటి మాత్రం, కాంగ్రెస్ పార్టీ వల్ల ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, కాంగ్రెస్ పార్టీ వల్ల ఆయన మంత్రి అయ్యాడు, కాంగ్రెస్ పార్టీ వల్లే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మీరు అడగొచ్చు ఎట్టయ్యాడు ఆయన. ఎన్టీ రామారావుకి చంద్రబాబు నాయుడు తగాదా పడితే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఆలోచించాడు. రామారావు ఫోన్ చేసి చెప్పాడు, ఏమని, మీతో అలయన్స్ చేస్తాను, మీతోనే కలిసిపోతాను, ఏడిఎంకే డిఎంకే లాగా మీతో కలిసిపోతానని రామారావు ఫోన్ చేస్తే నేను పివి నరసింహారావుకు దగ్గరగా ఉన్నాను ప్రధానమంత్రి గారికి. ప్రధానమంత్రి గారు ఎన్టీ రామారావు మాటను కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడినే ముఖ్యమంత్రి చేశాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉండింది ఆ రోజు. ఆయన ముఖ్యమంత్రి కావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, బాగుంది ఆయన అడ్మినిస్ట్రేషన్. కాకపోతే ఏంటంటే 47లో భారతదేశం ఎట్లుండాలి? ఈరోజు కడుపుకు ఆకలికి వాడు అల్లాడుతున్నాడు, వాడికి అన్నం పెట్టడం లే. నాకు తెలిసి ఒక అబ్బాయి మదనపల్లిలో బీటెక్ పాస్ అయ్యాడు, ఎంటెక్ పాస్ అయ్యాడు, పిహెచ్డి కూడా పాస్ అయిందాడు. మోహన్ బాబు అని ఒక ఆయన కాలేజీలో పని చేస్తున్నాడు 10 సంవత్సరాలుగా అసిస్టెంట్ ప్రొఫెసర్. వాడు రోడ్లో ఉన్నాడు, దిక్కు లేకుండా ఉన్నాడు. ఇటువంటి వాళ్ళని గురించి ఆలోచించాలి. అంతేగాని మరి లక్షల కోట్లు కుమ్మరిస్తా ఉన్నాడు అమరావతిలో. చూద్దాం, కొంచెం టైం కూడా మనం ఇవ్వాలా. అర్జెంటుగా పోయి గొంతు పట్టుకోవడం మంచిది కాదు. చూద్దాం, కొంచెం టైం ఇద్దాం. అడ్మినిస్ట్రేషన్ కొంచెం ఇంప్రూవ్ అయింది, అంతవరకు నేను ఒప్పుకుంటాను.